నమస్తే అండి, welcome to our channel. నమస్తే సార్. సార్, ఇప్పుడు దేవుడు ఎప్పుడు మనతో ఉండడని చెప్పి తల్లిని సృష్టించాడు అని ప్రతి ఒక్కరూ అంటారు. అలాంటిది అమ్మే పిల్లల్ని చంపేస్తే అసలు తలుచుకోవడానికి కూడా చాలా దారుణంగా ఉంది. ముగ్గురు పిల్లల్ని అతి కర్కశంగా చంపేసింది అమ్మ. అసలు ఏం జరిగింది? చంపేంత పెద్ద కారణం ఏమైంది?
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో జరిగిన ఘటన ఇది. చెన్ రాఘవేంద్ర కాలనీలో ఉంటారు వీళ్ళంతా. చెన్నయ్య అనే ఒక మనిషి ఏదో తన జాబ్ అయిపోయింది, ఇంటికి వచ్చాడు సాయంత్రం. రోజులాగా ఇంటికి వచ్చేసరికి భార్య పిల్లలు వాళ్ళతో ఆడుకోవడమో పాడుకోవడమో లేకపోతే ఏదో ఈవిడితో గొడవ పడ్డమో ఏదో ఉంటాయి కదా ఎవరి ఇళ్ళలో వాళ్ళకి సమస్యలు. అలా రాత్రి గడిపో గడిచిపోతే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ జాబ్కి వెళ్ళిపోతారు. ఇవాళ ఇంటికి వచ్చి చూడగానే ఏమైంది, భార్య అపస్మారక స్థితిలో అలా పడుంది, ముగ్గురు పిల్లలు కూడా అలా పడున్నారు. అయ్యో ఏంటి ఏం జరిగిందా అని చెప్పి హుటాహుటిన అందరినీ హాస్పిటల్ తరలిస్తుంటే ముగ్గురు పిల్లలు సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్ చనిపోయారు. భార్య రజిత కొంచెం కొన ఊపిరితో ఉంది. ఏం జరిగింది అంటే అన్నంలో విషం కలిపి పెట్టి వాళ్ళకి ఇచ్చింది, తను తినింది. ఇది ఇన్సిడెంట్. అసలు దీంట్లో ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు, మాట్లాడడం కూడా అనవసరం. బట్ ఇలాంటి ఇన్సిడెంట్స్ తరచూ చూస్తూనే ఉన్నాం. దీనివల్ల మనం నేర్చుకోవాల్సింది ఏంటో చెప్తా. ఇంట్లలో గొడవలు ఉంటాయి, అందరికీ ఉంటాయి, ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి. పెద్ద పెద్ద వాళ్ళైనా సరే, లక్షల కోట్లు అధిపతులైనా సరే, చిన్న చిన్న వ్యాపారస్తులైనా సరే, ఊరికే కూలీ పనులు చేసుకునే వాళ్ళైనా సరే, అందరి ఇళ్లలోనూ గొడవలు ఉంటాయి. గొడవలు అయిన ప్రతిసారి అంతకంత స్ట్రాంగ్ అవుతా రావాలి, కానీ ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. సరే, నెక్స్ట్ ఇప్పుడు ఈ భార్యకి భర్తకి గొడవ ఉంది అనుకుందాం. మా హస్బెండ్ నన్ను సరిగ్గా చూడట్లేదనో, లేకపోతే ఆర్థికంగా నాకు కావాల్సిన డబ్బులు ఇవ్వట్లేదనో. ఇప్పుడు చెన్నయ్య చిన్న ఉద్యోగి, ముగ్గురు పిల్లల్ని కన్నాడు, పైగా ఆడపిల్లలు కూడా ఉన్నారు. అంటే like twelve years ten years పిల్లలు, అప్పుడే అప్పుడప్పుడే మెచ్యూర్డ్ అయిన పిల్లలు. ఇలాంటి టైంలో వీళ్ళకి బోల్డ్ అన్న అవసరాలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి సాకితేనే ఇన్నేళ్ళు పెరిగారు కదా. ఇప్పుడు పన్నెండేళ్ళు, పదేళ్ళు, ఎనిమిదేళ్ళు అంటే అంతవరకు పెంచగలిగారు.
అవును
ఇంకా ఏదో కష్టమో సుఖమో ఇంకా పెరిగితే కొంచెం వాళ్ళకంటూ ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇక వాళ్ళు వాళ్ళు ఏదో చేసుకుంటూ ఉంటారు. ఇంకా చదివించలేనేమో, మా వల్ల కాదేమో, మాకు ఈ డబ్బులు ఇంకా సరిపోవేమో, లేకపోతే ఇంకేమైనానని ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే ఈరోజు రేపు బోల్డ్ అన్న ఆఫర్స్ ఉన్నాయి మా ఆర్థికంగా నువ్వు నిలదొక్కోవడానికి. ఎన్ని పనులన్నా చేసుకోవచ్చు, నామూషి పడాల్సిన అవసరం ఏం లేదు. ఒకప్పుడు అంటే నామూషి పడే వాళ్ళందరూ, ఇప్పుడు స్విగ్గీ డెలివరీ బాయ్లు కానీ జెప్టోలు కానీ ఎంత చక్కగా చేసుకుంటున్నారు పిల్లలు, ర్యాపిడోలు కానీ.
అవును
ఎందుకు నామూషి? ఒక ఇంటికి సరుకులు తెచ్చేసి నువ్వు కూలోడివా? లేదే, వాడు దర్జాగా జాబ్ చేసుకుంటున్నారు పిల్లలు. రోజుకు నలభై వెయ్యి రూపాయలు ఎంతో సంపాదిస్తారు, నెలకు నలభై వేలు నలభై ఐదు వేలు.
ఉంటే క్యాబ్ నడుపుకుంటారు, ఏదో ఒకటి చేసుకుంటారు. ఇళ్లల్లో పనిచేయడానికి కూడా ఎవరు వెనకాడట్లా. పైగా ఇప్పుడు కుక్కుకి ఎంత డిమాండో తెలుసా? ఒకప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు అంటే ఇంట్లో ప్యాచ్ పని చేసుకుంటా అంటారు. But నా nothing like that. Housekeeping పని చేసే వాళ్ళు కూడా రెస్పెక్ట్ ఉంది.
అవును.
వాళ్ళు ఏం చేస్తున్నారు, నీ పని నీకు టైం లేక నువ్వు చేయలేకపోతే వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు, దానికి నువ్వు ఎంతో కొంత డబ్బులు ఇస్తున్నావు అంతే.
అర్బన్లో ఎంత అఫీషియల్గా వస్తారు?
అఫీషియల్గా విత్ యూనిఫామ్ వస్తారు, చక్కగా వచ్చి అన్ని బాత్రూమ్ క్లీన్ చేస్తారు, ఎవరి నామోషి పడరమ్మా.
అవును. అవును.
చేయాలంటే ఈరోజు అంటే మళ్ళీ దానికి బోల్డ్ అన్ని డబ్బులు కూడా మనం ఇస్తాం. మస్తు పనులు ఉన్నాయి చెప్పాలంటే నువ్వు. అండ్ ఇళ్లలో చిన్న చిన్న పచ్చళ్ళు గిచ్చళ్ళు చేసుకొని ఆన్లైన్లో అమ్ముకునే వాళ్ళు ఉన్నారు, వాట్సాప్లలో అమ్మే వాళ్ళు ఉన్నారు, చుట్టుపక్కల ఇళ్ళల్లోకి వంటలు చేసే వాళ్ళు ఉన్నారు. అరే ఎన్నో ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు అంటే మనకి ఇంకా మా వల్ల కాదేమో అనుకొని ఊరికే ఆత్మహత్యలు చేసుకోవద్దు. సరే మీరు చచ్చిపోయారు, నీకేదో బాధ వచ్చింది, ముగ్గురు పిల్లలు ఏమన్యాయం చేశారు, వాళ్ళు ఎందుకన్నా వాళ్ళు చా నువ్వు నీ చేతిలో చావడానికైతే వాళ్ళు పుట్టలేదుగా. అలాంటప్పుడు పురుట్లోనే చంపేయాల్సింది. ఇంత పెంచి వాళ్ళకంటూ అప్పుడప్పుడే కొత్తగా జీవితం మీద ఆశలు కలిగే టైంలో నువ్వు వాళ్ళని చంపేసావు.
అవును.
నెక్స్ట్ ఇప్పుడు ఆ భర్త, సరే గొడవలు ఉంటాయి ప్రతి ఇళ్ళల్లో, అవి డబ్బుల రూపంలోనూ ఉంటాయి, లేకపోతే ఇంకేవో పరస్పరం. ఇప్పుడు భర్త తాగుపోతే అనుకో, అని మార్చుకో తప్పే ఉంది. అసలు ఏ అన్ని సమస్యలే అనుకో, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళండి, ఎందుకంట కట్టావు నాకు ఇన్ని అని చెప్పి. ఇంకా సమస్య అనుకో, కోర్టుకు వెళ్ళి విడిపోండి, నష్టమే ఉంది. ప్రతిదానికి ఒక సొల్యూషన్ ఉంది కదా. అంటే ఏ సమస్య వచ్చినా చావు అనేది సొల్యూషన్ అనుకుంటున్నారు చాలామంది. సో ఇది వింటేనే చాలా అబ్బా అనిపించింది. సరే ఆవిడ రజిత ఇప్పుడు అపస్మారక స్థితిలో ఉంది, దేవుడి దయవల్ల బతికిందే అనుకో. నువ్వు చేసిన తప్పు ఎలాంటిదో తెలుసుకుంటే నువ్వు మళ్ళీ నీకు జీవితం మీద ఆశ ఉంటుందా? ఇప్పుడు ముగ్గురు పిల్లలు లేరు, చనిపోయారు, ఏం విషయం కలిపి పెట్టిందో తెలియదు, అసలు చేతులు ఎలా వచ్చాయో కూడా తెలియదు. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు అదే మీరందరూ ఇలాగే ఉన్నారు, నువ్వు విషయం కలపలేదు, పెద్ద పెద్ద అమ్మాయికో చిన్నోడికో ఎక్కడో చిన్న యాక్సిడెంట్ అయిందనో ఏ నుంచో గోడ మీదకి వెళ్ళి పడ్డాడని తెలిస్తే ప్రాణం విలవిల్లాడదు. మరి అట్లాంటి టైంలో మీరు విషం పెట్టి చంపాలని ఎలా అనిపిస్తుంది?
ఎందుకు చనిపోతున్నామో కూడా తెలియకుండా పిల్లలు తిని పాపం.
వాళ్ళకేమీ తెలియదు, చక్కగా ఏ రో రోజు ఏం తింటున్నారో ఈరోజు కూడా అమ్మ పెట్టింది అదే తిన్నారు. భర్త వచ్చేసరికి అందరు ఇలా ఉంది పరిస్థితి. సో ప్రతిదానికి చావే పరిష్కారం కాదు. మనకి బతకాలనుకుంటే బోల్డ్ అండ్ ఆప్షన్స్ ఉన్నాయి ఈ రోజుల్లో. మనకి ఇప్పుడు స్మార్ట్ ఫోన్ డెవలప్ అయిన తర్వాత బోల్డ్ అండ్ బోల్డ్ అండ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, వెతుక్కోగలం. పైగా ఉండేది సిటీస్లోనే కాబట్టి మీకు అదేంటిది ఆదాయ మార్గాలు చాలా ఉన్నాయి. అంటే ఒకవేళ ఆర్థిక ఇబ్బందులు అయితే, లేదు భర్తకి భార్యకి గొడవలు అయితే ఏముంటాయి, ఎంత గొడవలు పడ్డా లాస్ట్ వరకు మీ ఇంట్లో మీరే ఉండాలి అంతే కదా. సో సరే ఏదో అలా అయితే జరిగిపోయింది, ఇలాంటివి జరగకుండా ఉంటే బాగుంది.